నా అప్పగింతలప్పుడు కూడా ఇంతలా ఏడ్చుండను నేను. అంత ఏడుపు బాధ వచ్చేసింది. ఇలాంటి సిచ్యువేషన్ మళ్ళీ రాకూడదని కోరుకుంటున్నాను. హలో అండి, welcome to Mee Radha channel. Hope మీ అందరూ బాగున్నారని కోరుకుంటున్నా. ఇవాళ అయితే డే 3 ఇన్ బెంగళూరు. ఆ డే అయితే వచ్చేసింది. నేను పీజీలో ఉండడానికి, సంతు ఏమో ఇంటికి వెళ్ళిపోవడానికి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉండదు కదా ఈ వ్లాగ్లో నేను ఎందుకు ఏడ్చాను అని. సో అదనమాట, సంతు ఇవాళ వెళ్ళిపోతున్నారు. సో అందుకనే ఫుల్ సాడ్. లాస్ట్ 2 డేస్ నుండి ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు ఏడుస్తూనే ఉన్నాను. బట్ సరే ఇంకో 2 డేస్ ఉన్నాయిగా, ఇంకో 1 డే ఉంది కదా అని అలా సర్ది చెప్పుకుంటూ వచ్చాను. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ లెగడమే ఇంకా రేపు సంతు ఉండడు కదా, ఇవాళ ఈవినింగ్ వెళ్ళిపోతాడు అని ఆ విషయం గుర్తొస్తేనే తెగ ఏడుపు వచ్చేసింది మార్నింగ్ కూడా. బట్ సరే ఉన్న టైంని వేస్ట్ చేసుకోకూడదని నాకు నేనే అలా కంట్రోల్ చేసుకొని ఉన్నాను.
अच्छा, घी का टेस्ट आ रहा है?
इससे अच्छा तो तुम
ये हमारा ही है, शौर है।
हम रोटी ज़्यादा
उधर तो सांभर आना चाहिए था।
पानी जा रहा है। सांभर तुम्हारे इधर ही मिलता बाबा।
నేను బెంగళూరు వచ్చే ముందైతే కొన్ని వీడియోస్ చూశాను. ఇక్కడ గీ పొడి దోశ చాలా ఫేమస్ అనమాట. సో అదే ఎక్స్పెక్ట్ చేసి నేనైతే ఇక్కడ గీ దోశ ఆర్డర్ ఇచ్చాను. ఇది చూస్తేనేమో నార్మల్ దోశలాగా ఉండింది. సంతు అదే అన్నాడు, దీనికంటే బాగా ఇంకా నువ్వే చేస్తావు అని చెప్పేసి. బట్ ఇంకేం చేస్తాం, ఆర్డర్ ఇచ్చాం కాబట్టి ఇంకా తినేసి. గీ టేస్ట్ అయితే అస్సలు రావట్లేదు, అందుకే డౌట్ వచ్చింది అసలు ఇది మా ప్లేటో కాదో వేరే వాళ్ళకి ఇవ్వబోయి మాకు ఇచ్చేసారా అని.
ఉన్నాము.
నెక్స్ట్ సంతు ఏమో 2 ఇడ్లీస్ అండ్ ఒక ఇది గారె ఆర్డర్ ఇచ్చారు. ఇడ్లీ అండ్ గారె టేస్ట్ అయితే బాగుండింది, నాకు నచ్చింది. ఈ హోటల్లో అయితే ఓన్లీ వెజ్ దొరికిద్ది. వీళ్ళ సిగ్నేచర్ డిష్ వచ్చేసి మష్రూమ్ అనమాట. దానికి సంబంధించిన చాలా వెరైటీస్ ఉన్నాయి ఇక్కడ, లైక్ సూపు, బిర్యానీ, పకోడీ, ఇంకా చాలా చాలా ఉన్నాయి. సో ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అవన్నీ కూడా ఒక చాట్లో అయితే డిస్ప్లే చేశారు. సో ఇవన్నీ చూసాక నాకు ఒకసారి ట్రై చేయాలనిపించి మీల్ ఆర్డర్ చేశాము.
पता नहीं ये क्या क्या दिया।
ఇప్పుడే పుష్టిగా ఇడ్లీ, దోశ అవన్నీ తిన్నాము. పొట్టంతా ఫుల్గా ఉంది. కానీ ఎక్కడో కొంచెం లైట్గా సర్దుకు కూడా ఆకలేస్తుందంట. నాకు కూడా ఇంకా సరే ఒకసారి బిర్యానీ ట్రై చేద్దాము, ఇంకా ఈవినింగ్ వరకు ఏం తినద్దులే అని చెప్పేసి ఇంకా ఈ మీల్ ఆర్డర్ ఇచ్చాము. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పకోడీ అనమాట, మష్రూమ్ది. చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే బిర్యానీ కూడా చాలా బాగుంది మష్రూమ్ది. ఇంకా మిగతావి మామూలే కర్రీస్ అండ్ రైస్ ఇచ్చారు.
हाँ, मैं इधर आता हूँ। बहुत गाइस बहुत खा लिया, देखो मेरा पेट
<laughs> आ जाओ।
प्रेग्नेंट अंकल लग रहा हूँ मैं तो, प्रेग्नेंट अंकल सा लग रहा हूँ। कोई देख के टॉक भी देगा, कहेगा प्रेग्नेंट अंकल।
हाँ। हम्म।
हाँ। अरे मैया, अरे भैया, खाना पीना
చాలా తిన్నాం. సంతు ఇవాళ ఊరెళ్ళిపోతున్నాడు నన్ను వదిలేసి.
कैसे हमने कैसे खाया ना उसको, मतलब जैसे कि कुछ भी हम लोग गार्बेज खा रही है मतलब।
తుమ్ ఖాయా ऐसा ఉల్టా సీదా करके.
हाँ मैं खाया, बट फूड ठीक था, एवरेज फूड था।
ముందు తినాల్సింది వెనక, వెనక తినాల్సింది ముందు తిన్నాడు సంతు.
కొంచెం కొంచెం
ఇప్పుడు గురు గురు అంటున్నాడు.
गुरु गुरु नहीं, दर्द हो रही है थोड़ा सा।
తిన్నాక అలా వాక్ చేసి ఇంకా రూమ్కి వచ్చేసాం. మేము బయటకు వెళ్ళే ముందే సంతు రూమ్ సర్వీస్కి చెప్పేసి వెళ్ళారనమాట. అందుకనే ఇంత క్లీన్గా ఉండింది.
ఇవాళ breakfast lunch రెండు ఒకేసారి చేస్తాం అనమాట.
Just both take inside.
అందుకనే చాలా ఫుల్ అయిపోయింది అసలు,
बहुत चाला चाला नहीं हो गया, ये पेद्दा पेद्दा हो गया।
ఎక్కువైపోయింది. ఇవాళ యాక్చువల్లీ నేను ఆఫీస్కి వెళ్ళాలి, బట్ యా సెలవు తీసేసుకున్నా. మళ్ళీ సంతు వెళ్ళిపోతాడు కదా, మళ్ళీ 4 మంత్స్ అనుకుంటున్నా, హోప్ఫుల్లీ 4 మంత్సే అనుకుంటున్నా. ఇంకా తొందరగా వెళ్ళిపోయినా ఇంటికి, లేదా ఇంకా ఎక్కువ లేట్ అవ్వకుండా ఇంటికి పంపించేస్తే బాగుండు, వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే బాగుండు. బాత్ కర్ రే ఇధర్ డిస్టర్బ్ కర్ రే తుమ్.
सॉरी, ये बस साइलेंट it's okay.
సో తొందరగా హోప్ఫుల్లీ నాకు తొందరగా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇచ్చేస్తే బాగుండు. చాలా కష్టంగా ఉంది పొద్దున్నుండి అసలు. పొద్దున్నే లేచా 5:30కి, ఏడుపు వచ్చేస్తుంది ఇంకా బాగా ఏడ్చేసా. అప్పుడు సంతు పడుకున్నాడు. నిన్నేంటి నేను మొన్న నైట్ నుండే ఏడవడం స్టార్ట్ చేస్తాను నేనైతే. నా అప్పగింతలు అప్పుడు కూడా ఇంత ఏడవలేదు నేను. ఇప్పుడు తప్పదు ఇంకా, ఎలా ఉండాలో ఏంటో. సంతు ఉంటే ఏ భయం లేదు, ఎట్లా అయినా ఉండిపోవచ్చు మంచిగా. సంతు వెళ్ళిపోతాడు కాబట్టి కొంచెం మంచిగా అనిపించదు నాకు. కొంచెం ఫ్రెండ్స్ అయిపోతే అక్కడ ఎవరన్నా అప్పుడు కొంచెం అటు ఇటుగా ఉండొచ్చు, అది మ్యాటర్. ఈ టిష్యూ సంతు చూడండి, టిష్యూ ఇస్తున్నాను నేను ఏడుస్తున్నా అని. ఏడవమంటే ఏడవట్లేదు, ఇదేం ప్రేమ అసలు.
क्या बोला?
रोना है ना, अब मैं कैसा रो रही हूँ,
हाँ मैंने बोला ना, मैं अंदर से रोता है, इनसाइडली रोता है।
तुम क्यों नहीं रोते हो? ओवर एक्शन कर रही है।
ओवर एक्शन नहीं जानू, अभी तुम ऐसे रोता है तो मेरे को वीक होता है। मैं अगर तुम वीक फील हो, मतलब तुम वीक फील करेगा तो मुझे वीक फील होगा, then मैं रोऊंगा अंदर से बहुत तेज।
अंदर से रोएगा, अंदर से क्या होता है, बाहर से रोना है, दुख को बाहर निकालना होता है।
बाहर से ना नहीं, जो नहीं बेटा बात ना ना, अभी शांत हो जाओ, मैं तुम जल्दी आता है। सोचो ना तुम्हारे बिना मेरा क्या हाल होगा, वो सोच लिया तुम। पहले मैं कैसे कप्पा की तरह रहता था, अभी मैं अच्छा सा दिखता हूँ, और बाद में तुम साला क्या ही बोलूँ मैं, बहुत कष्ट होता है मेरे को यार।
दोनों को होता है कष्ट।
पहले जब घर जाता था तो टफ़ी आता था, तुम आता था, अभी सिर्फ टफ़ी आएगा। सोचो कितना कष्ट होगा, सोचो वो चीज़ कैसे एक्सेप्ट करोगे। ओवर एक्शन लग रही है साले।
అలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ టైం కూడా అయిపోయింది. సంతు బ్యాగ్తో పాటు నా బ్యాగ్ కూడా ప్యాక్ చేసి పెట్టేశారు మంచిగా. ఇంకా తెలిసిందేగా, నేనైతే ట్యాప్ ఓపెన్ చేసేసాను, ఏడుస్తూనే ఉన్నాను. ఇలాంటి సిచ్యువేషన్ మాత్రం ఎవ్వరికీ రాకూడదు. అసలు హార్ట్ అంతా ఎంత హెవీ అయిపోయిందో సంతు వదిలి వెళ్ళిపోతుంటే. నాకు ఈ జాబు ఇదంతా వద్దు, నేను నీతో వచ్చేస్తా అని అనాలనిపించింది.
भाई जानू, अपना ध्यान रखना, पक्का ना, ठीक है। स्ट्रांग बच्चा है, स्ट्रांग बच्चा है, ठीक है।
अच्छा से जाओ, ठीक है।
ठीक है बेटा।
హోటల్ కిందనే బస్ స్టాపు, కానీ నేను సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వెళ్ళలేదు. సంతు వెళ్ళారు ఇప్పుడే, ఒక 1.5 అవర్ అయింది. అవ్వట్ల, చాలా కష్టంగా అనిపిస్తుంది. ఫస్ట్ డే కదా, దానికి తోడు మన స్కూలింగ్, కాలేజ్ అంతా ఇంట్లోంచే జరిగింది. ఆ తర్వాత జాబ్ వచ్చింది, వర్క్ ఫ్రమ్ హోము. ఇప్పటి వరకు ఎప్పుడు ఇట్లా బయట స్టే చేయలేదన్నమాట నేను. ఇదే ఫర్ the first time. చాలా అంటే చాలా కష్టంగా అనిపిస్తుంది, అస్సలు ఉండబుద్దే కావట్లే. ఇప్పటికిప్పుడే వెళ్ళిపోవాలనిపిస్తుంది అసలు. ఇది ఇప్పుడు కాదు, ఒక 1 మంత్ బ్యాక్ నుండే నడుస్తుంది. 1-2 మంత్స్ బ్యాక్ నుండే. సంతు వద్దు అన్నారు, కానీ నేనే బలవంతంగా లేదు వెళ్తా వెళ్తా అని చెప్పి వచ్చానమాట. హోప్ఫుల్లీ మళ్ళీ ఒక కొన్ని మంత్స్లో బ్యాక్ వెళ్ళిపోవాలని చెప్పేసి కోరుకుంటున్నా. అదే చెప్పారు మేనేజరు, ఒక 4 మంత్స్ అని. చూద్దాం, 4 మంత్స్ are 5 మంత్స్లో మళ్ళీ వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చేస్తే చాలు. నాకు ఇక్కడ ఎవరు తెలియదు కూడా, ఫర్ the first time ఇంత పెద్ద సిటీలో ఒక్కదాన్నే. అప్పటికి నాకు కొంచెం అలవాటు అవ్వాలని 3 డేస్ సంతు నాతో ఉన్నాడు ఆ లీవ్ పెట్టుకొని. ఇంకా తనకు జాబ్ ఉందిగా, వెళ్ళాలి తప్పదు. సో నేనైతే కిందకు కూడా వెళ్ళలేదన్నమాట, నేను చూడలేను. కిందకు కూడా వెళ్ళలేదు, మళ్ళీ సంతు బస్ ఎక్కాక అక్కడే ఏడ్చేస్తానేమో అని చెప్పి. మొన్న లాస్ట్ 2 డేస్ ఏదో అట్లే బయట సంతు దోశ తినిపిస్తుంటే ఏడ్చేసా అనమాట నేను, అయ్యో మళ్ళీ రేపు వెళ్ళిపోతాడే అని చెప్పి. సో అందుకని ఈసారి అయితే అస్సలు తట్టుకోలేను, మళ్ళీ సద్దు కూడా ఏడుస్తాడు. అందుకని ఇంకా చాలా కంట్రోల్ చేసుకొని చేసుకొని ఉన్నా.
ప్రెజెంట్ ఇదే హోటల్లో ఉన్నా. నేనేమనుకున్నా అంటే రేపు పొద్దున్నే వెళ్తాను, మళ్ళీ ఏడుపు ఆబ్వియస్లీ వచ్చింది ఏడుపు, అక్కడ చాలామంది ఉంటారు మళ్ళీ ఎందుకు అని చెప్పేసి ఇక్కడే ఉన్నా అనమాట. సంతూకేమో నేను పీజీకి వెళ్ళిపోతా అని చెప్పా, కానీ ఇక్కడే ఉన్నా. రేపు మార్నింగ్ వరకు టైం ఉంది, చెక్అవుట్ టైం ఉంటుంది కదా 11 o'clock వరకు. సో ఉండి రేపు పొద్దున వెళ్దాం అనుకుంటున్నా, కానీ 1.5 అవర్ నుండి అస్సలు అవ్వట్లేదన్నమాట. ఎందుకంటే లాస్ట్ 2 డేస్ నుండి నేను సంతు ఇక్కడే ఉన్నాం కదా, సో కొంచెం ఎటు చూసినా అవే ఆలోచనల టైప్లో వస్తున్నాయి అన్నమాట. ఇంకా బాగా కొంచెం లెగ్స్ అవి షివర్ అవ్వడం అట్లా అనిపిస్తుంది. సో అందుకనే ఇప్పుడు ఏమనుకుంటున్నా అంటే వెళ్ళిపోదాం అనుకుంటున్నా పీజీకి. సో చూద్దాం ఎట్లా ఉంటుందో నా కొత్త లైఫ్ ఏంటి అని చూద్దాం. కొంచెం ఒక 2 డేస్ నేను ఓపిక పట్టుకొని ఉంటే అలవాటైపోద్ది. సో చూద్దాం ఏమవుతుందో ఏంటో. యా, సంతుకు కూడా కష్టంగా ఉండిద్ది. నేనైతే కొంచెం ఒక్క 1 వీక్ నేను కొంచెం గట్టిగా ఉంటే అలవాటవుతుంది. సో అలవాటు చేసుకుంటా, కష్టమే బట్ పర్లేదు అలవాటు చేసుకుంటా. సో అది చూద్దాం ఇక మీదట ఎట్లా ఉండిద్ది. ఆఫీస్కి వెళ్ళడం కూడా ఇదే నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. సో చూద్దాం ఎట్లా ఉంటుందో ఏంటో. సో నేను అనుకున్నది జరుగుతుందో లేదో, అసలు అచీవ్ చేస్తానో, నేనేమన్నా నేర్చుకుంటానో లేదో బెంగళూరుని వదిలి వెళ్ళేటప్పుడు చూడాలి ఇంకా ముందు ముందు. సో అంతే వ్లాగ్ అయితే ఇంకా. సో సంతు అయితే మొన్న మేము శాండ్విచ్ తెచ్చుకున్నాం కదా బెంగళూరు నుండి, సేమ్ అదే బాక్స్లో చెప్పా. ఇక్కడ రోల్స్ అమ్ముతారనమాట, చికెన్ రోల్, ఎగ్ రోల్ అవి. సో అవి ఏదన్నా ప్యాక్ చేయించుకొని వెళ్ళమని చెప్పా. చికెన్ రోల్ తీసుకున్నారంట 2. సో సరిపోద్ది తనకి అక్కడ వరకు వెళ్ళేసరికి. నార్మల్ తన ఫ్లైట్ ఏమో 11 o'clockకి, అక్కడ దిగేసరికి 1 గంట అయిపోద్ది, ఇంక ఇంటికి వెళ్ళేసరికి 2 అయిపోద్ది. ఇంటికి వెళ్ళాక ఎలాగో మళ్ళీ తింటారు కదా, సో ఈ 2 రోల్స్ సరిపోతాయని చెప్పేసి అన్నారు. అదనమాట. ప్రజెంట్ అయితే సంతు బస్ కోసం చాలా వెయిట్ చేశారు కానీ దొరకలేదు. ఇంకా క్యాబ్ వచ్చిందనమాట. 350 అని చెప్పారంటే షేరింగ్, ఇంకెవరో కూడా ఉన్నారు ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి. సో 350కే దొరికిందనమాట. బస్ అయితే 250 కాదు 300 అంతే, బస్ కూడా అంతే 300 అలా తీసుకుంటారు. సో ఇది బెస్ట్ కదా, ఈ లోపు వచ్చేసింది, ఇంకా టెన్షన్ లేకుండా తను కూడా అక్కడ బోర్డింగ్ అవన్నీ చేసుకుంటారు కదా. సో ఇంకా క్యాబ్ తీసుకొని ఇప్పుడు అయితే ప్రజెంట్ ఆన్ the వేలో ఉన్నారు.
సో అది ఇవాళకైతే అప్డేట్. ఇప్పుడైతే హాస్టల్కి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. హాస్టల్ కదా, అదే పీజీకి వెళ్ళిపోదాం అనుకుంటున్నా. అంతే ఇవాళకైతే వీడియో. ఇంకా అంతే, ఇంకా లైక్ షేర్ అవి ఏం చెప్పాలనుకోవట్లేదు. సో అది ఈ వీడియో కంప్లీట్లీ అబౌట్ నా ఫీలింగ్ బెంగళూరు వచ్చినప్పుడు. సో ఇది నా మెమరీ అనమాట. సో నేను ఇలా స్టోర్ చేద్దాం అనుకుంటున్నా యూట్యూబ్లో. సో అంతే, ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో స్టాప్ చేస్తున్నాను. బాయ్.